చాలా రోజుల తర్వాత చేర్యాల మిత్రులతో ఇవాళ మాట్లాడుకుంటున్నాం. గత మూడు నెలల్లో ప్రభుత్వం మారిన తర్వాత, ఎమ్మెల్యేగా నన్ను ఎన్నుకున్న తర్వాత నేను ఏదైతే కొన్ని వాగ్దానాలు చేసినాయో ఆ వాగ్దానాలు అన్నింటినీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండడం అనేది ముందు ముఖ్యం. గత మూడు నెలలుగా ప్రతి నెల కూడా ఒక బులెటిన్ తీస్తూ ఎక్కడెక్కడ ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉన్నాం, వాళ్ళ యొక్క అవసరాలు ఏ విధంగా తీస్తున్నాయని కూడా మీ అందరికీ కూడా విదితమే. నీలిమా హాస్పిటల్ సంబంధించిన సేవలు కూడా కొన పది కోట్ల రూపాయలు ఆనాడు ఎంఏయుడి మినిస్టర్గా ఉన్న కేటీఆర్ గారి దగ్గర నుంచి వెళ్ళి జీవో తీసుకొని వస్తే, జనగామకి ఇరవై ఐదు కోట్లు తీసుకొని వస్తే ఇవాళ ఆ జీవో పనులు మొదలు కాబోతా ఉన్నాయి. ఆ జీవో ద్వారా వచ్చిన పనులన్నింటినీ కూడా చాలామంది ఇక్కడ ఓడిపోయిన నాయకులు మేమే ఏదో తీసుకొచ్చినామని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆ జీవో ఎయిట్ ట్వంటీ ఫోర్ అని చెప్పేసి ఉంటుంది. ఆ జీవో చూసినట్లయితే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఆ జీవో తీసుకొచ్చిండని చెప్పేసి అక్టోబర్ ఎనిమిదో తారీఖు అని ఉంటుంది, చూస్తే మనకు తెలుస్తుంది. అదే జీవోని రిఫర్ చేస్తూ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా దాన్ని శాంక్షన్ మళ్ళా ఇవ్వడం జరిగింది వర్క్స్ కోసం. కాబట్టి నేనే ఆ జీవోని తీసుకొచ్చాను, ఈ యొక్క అభివృద్ధి పనులు చేస్తానని ఎలక్షన్ల ముందే నేను వాగ్దానం చేశాను. అవన్నీ ఇవాళ ఖచ్చితంగా జరుగుతాయి. నేను ఇక్కడ ఈగో ప్రాబ్లంతోనో లేకపోతే ఇంకోరేదో చేస్తారని చెప్పేసి దాని వాటన్నింటినీ అడ్డుకునేది కాదు. అది ఖచ్చితంగా జరగాలని చెప్పేసి ఎక్కడెక్కడ ఏ పనులు ఉన్నాయో కౌన్సిలర్లు అందరూ కూడా రిక్వెస్ట్ చేసి ఉద్యోగులు గమనిస్తున్నారు. ఇవాటి వరకు కూడా ఈ రాష్ట్రం వచ్చిన జ రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల ఈ ఈనాటి వరకు కూడా ఒక్క ఉద్యోగం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలే, నోటిఫికేషన్ ఇవ్వలే, నింపలే. ఏమాత్రం నింపినా కూడా ఇవాళ గత ప్రభుత్వం నింపింది, గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ల ద్వారా నిండినవి మాత్రమే. ఇది ప్రజలకు తెలుసు. అబద్ధాలు ప్రచారం చేయకండి. దయచేసి గ్రామీణ ప్రాంతాల్లో ఎవరికైతే ఇవాళ ఇబ్బంది పడుతున్నారో వాటిని ఇమ్మీడియట్గా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇవాళ ఈ నియోజకవర్గంలో ఒక్క సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ మిగతా ఎవరు కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పైన చరిత్ర లేదు. చేర్యాల రెవెన్యూ డివిజన్లో మా వంగ చంద్రారెడ్డి గారు ఉన్నారు, వారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. వారు కూడా ఇవాళ కాంగ్రెస్లో కప్పుకునని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ అంటేనే అబద్ధం అనే విధంగా ఇవాళ వారు రాత్రి నేనే మాట్లాడినా, ఎక్కడున్నావన్నా చంద్రన్న అంటే ఇక్కడే ఉన్నా అన్నారు. ఇవాళ పొద్దున చూస్తే నాతో పాటు ఇక్కడికే వచ్చిండ్రు. పేపర్లు చూసి వారే చెప్తున్నారు నేను ఎక్కడ పోయినా నా పేరు అలా పెట్టిండని చెప్పేసి. ఇంత పచ్చి అబద్ధాలు ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నది. వంగ చంద్రారెడ్డి గారు పిఎస్సిఎస్ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు, ఉంటారు. ఖచ్చితంగా ఇటువంటి తప్పుడు ప్రచారాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. పనులు ఏదైతే ఈ పన్నెండు మంది కౌన్సిలర్లు చెప్పిన పనులే ఖచ్చితంగా చేయాలని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ అనేక చోట్ల కరెంట్ అనేది ఇంతకుముందు ఇరవై నాలుగు గంటలు వస్తే ఇలా పద్దెనిమిది గంటలు ఇస్తామని ఆ పద్దెనిమిది గంటలు ఇవ్వకుండా అనేక చోట్ల ఇవాళ కరెంట్ అనేది ఆఫ్ ఆన్ అవుతూ ఉన్నది. ఆఫ్ అండ్ ఆన్ సిస్టంలో ఇస్తున్నారు. కొన్నిసార్లు సింగిల్ ఫేజ్ ఇస్తున్నారు, కొన్నిసార్లు త్రీ ఫేజ్ ఇస్తున్నారు. మొత్తంగా చూస్తే ఇరవై నాలుగు గంటల కరెంటు రావట్లేదు. మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు వెళ్ళిపోతున్నాయి. మరలా మన తెలంగాణ ఎందుకోసమైతే కొట్లాడిందో వాటి కోసమే మళ్ళీ ఇలా కొట్లాడిన పరిస్థితి వచ్చింది. గత పది సంవత్సరాలుగా ప్రతి ఇంటికి మంచినీళ్ళని ఇచ్చిన చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఈనాడు బీఆర్ఎస్ మొన్న ఇప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే పదేళ్లలో మేము ఉన్నది ఆనాడు టీఆర్ఎస్ కానీ ఆ తర్వాత బీఆర్ఎస్గా మార్చబడిన ప్రభుత్వాన్ని. మంచిగా నీళ్ళు ఇచ్చినాం, మంచిగా కరెంట్ ఇచ్చినాం, మంచిగా సాగునీళ్ళు ఇచ్చినాం. మరి ఈ మూడిట్లలో ఎందుకు ఈనాటి ప్రభుత్వం ఫెయిల్ అయింది? ఎందుకు ఇచ్చిన సాగునీళ్ళని ఇవాళ ఇవ్వలేకపోతున్నారు? తపాస్పల్లి ఎందుకు నింపట్లేదు? లద్నూరు ఎందుకు నింపట్లేదు? వాళ్ళకి ఇలా కాలువల్లో నీళ్ళు ఎందుకు వారట్లేదు? చెరువులు ఎందుకు నిండట్లేదు? ఇలా అనేక ప్రాంతాల్లో ఆ నీళ్లు రాక పంటలు ఎండిపోయి ఇలా మేకలు మేస్తున్నాయి, గొడ్లు మేస్తూ ఉన్నాయి, చివరికి పంటకు నిప్పు పెట్టుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, అధికారులకు ఎస్సీ కానీ ఈ కానీ వాళ్ళందరికీ కూడా నిత్యం మా యొక్క నాయకులు కార్యకర్తలు ఇవాళ దేవాదుల నుంచి నీళ్లు నింపే అవకాశం ఉన్నది. దేవాదులో నింపి ధర్మసాగర్లో నీళ్లు పోయాలి. ధర్మసాగర్ నుంచి గండి రామారం ద్వారా మా లద్నూరు కానీ, మా కన్నబోయినగూడెం కానీ, మా చీటకోడూరు కానీ, బచ్చన్నపేట చెరువులు కానీ, లేక తపాస్పల్లి కానీ ఖచ్చితంగా వెంటనే లెవెల్స్ మెయింటైన్ చేయాలి. పంటలకు నీళ్లు ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా ఇలా ప్రభుత్వాన్ని కోరుతున్నా, అధికారులను కోరుతున్నా. నీళ్లు రావట్లేదని చెప్పేసి ఎవరన్నా సోషల్ మీడియాలో వాళ్ళందరినీ కూడా ఇలా గ్రామంలో ఉండే కాంగ్రెస్ నాయకులు కానీ లేక పోలీసులు కానీ బెదిరిస్తూ ఉన్నారు. సరైన పద్ధతి కాదు. నీళ్లు రావట్లేదని చెప్పుకోవాలి కదా, కరెంటు రావట్లేదని చెప్పుకోవాలి కదా, మంచినీళ్ళకి ఇబ్బంది ఉందని చెప్పుకోవాలి కదా. చెప్పుకునే స్వేచ్ఛ కూడా లేదంటే మేమేం పార్టీలను తిట్టట్లే. మా ఊర్లో నీళ్ళు రావట్లేదు, నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి అంటే పోలీసులతో బెదిరించడం, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు తిట్టడం అనేది సరైనది కాదు. ఇలా నీళ్ళు ఇచ్చే దగ్గర, కరెంట్ వచ్చే దగ్గర ఆ ఊర్లో వస్తే అందరికి వస్తాయి, కాంగ్రెస్ వాళ్ళకి వస్తాయి, కమ్యూనిస్టులకు వస్తాయి, బీఆర్ఎస్ వాళ్ళకి వస్తాయి. కాబట్టి దయచేసి కాంగ్రెస్ నాయకుల్ని సహకరించమని కోరుతున్నాం. మా వాళ్ళని బెదిరించడం కాదు, కనీసం నీళ్ళు ఇప్పించే ప్రయత్నం చేయండి.
మీ మీరేదో అభివృద్ధి మీ పనులు చేస్తామని చెప్పేసి ఇప్పటికే అబద్ధాల పునాదుల మీద ఇతర నియోజకవర్గాల్లో గెలవడం జరిగింది. ఆ అబద్ధాల పునాదుల మీదనే మళ్ళీ ఇవాళ బిల్డింగ్లు కట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముప్పై వేల ఉద్యోగాలు మేమిస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెట్టి ఇంటర్వ్యూలు చేసి సెలక్షన్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చి ఆపితే ప్రతిరోజు ఒక మేళాలాగా ఇవాళ అక్కడ పెడుతూ ఇవాళ ఏదో వాళ్ళు ఇచ్చిన విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు గమనిస్తారు రెడ్డి అని చెప్పేసి జనగామ పట్టణంలో ఇంతకుముందు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నారు. వారు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరిన మరొక అబద్ధం ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నారు. కాగితం మహేందర్ రెడ్డి గారు ఏనాడు బీఆర్ఎస్లో లేడు, టీఆర్ఎస్లో లేడు, కాంగ్రెస్లోనే ఉన్నారు. మరి కాంగ్రెస్లో ఏ వర్గంలో ఉన్నారో మరి ఏ వర్గంలో చేరినారో వాళ్ళు చెప్పాలి. మా పార్టీలో అయితే లేరు. పార్టీ మార్పు కాదు, వర్గం ఏమైనా మారిందో వాళ్ళు చూసుకోవాలి తప్ప మా మీద ఈ విధంగా దుష్ప్రచారం చేస్తే కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇక్కడ కూడా నిన్న వారి యొక్క ఓడిపోయిన అభ్యర్థి వాళ్ళ కొడుకులు చాలా దురాఘాతాలు చేస్తున్నారు, చాలా ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నారు, అధికారులను ఇబ్బంది పెడతా ఉన్నారు. నిన్న బచ్చన్నపేటలో కూడా అందరూ పంచాయతీ సెక్రటరీలందరినీ పిలిచి వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చి మేము చేస్తేనే పనులు చేయాలి, మాకేదైనా కార్యక్రమాలు ఇస్తే అని చెప్పేసి మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో పంచాయతీ సెక్రటరీతో మీటింగ్ పెట్టి వాళ్ళని బెదిరించడం జరిగింది. దాన్ని ఖండిస్తున్నాం. పంచాయతీ సెక్రటరీలకు అండగా ఉంటాం, ఎంపీడీఓలకు అండగా ఉంటాం. ఎంఆర్ఓ కానీ కమిషనర్ కానీ మరెవరు కానీ బెదిరించినట్లయితే వారందరికీ మేము ఖచ్చితంగా ఎన్నికైన ప్రజాప్రతినిధిగా మా యొక్క ప్రజాప్రతినిధులందరూ అండగా ఉంటారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రోటోకాల్ ప్రకారం ఏదైతే రూల్ బుక్ ఉంటుందో దాని ప్రకారమే పనులు చేయాలి తప్ప ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్కు దోచి పెడతామంటే ఎవరు ఒప్పుకోరు. కాబట్టి పంచాయత్ సెక్రటరీలను కానీ మిగతా అధికారులను బెదిరించడం, అదిరించడం అది సఖ్యత, అది సరైనది కాదని చెప్పేసి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులను నేను తెలియజేస్తా ఉన్నా. బెదరడానికి లేదు. ఎలక్షన్ల ముందు అదే చేసిండ్రు, ఇలా ఎలక్షన్ తర్వాత కూడా మళ్ళీ అదే చేస్తున్నారు. ఒక్కొక్కరిని బెదిరించి ఏ విధంగా గుంజుకోవాలని చూస్తున్నారు. ఏ విధంగా చేసినా బీఆర్ఎస్ పార్టీ జనగామ నియోజకవర్గంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ చాలా గట్టిగా ఉన్నది. నాయకులు కార్యకర్తలు మొత్తం కూడా ఏకతాటిపై ఉన్నారు. మీరు చేసే చిల్లర వెక్కిలి మక్కిలి ప్రయత్నాలను తిప్పికొడతారు. ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమాలైనా మేము తీసుకొచ్చినాయే, మేమే ఖచ్చితంగా దాన్ని కొనసాగిస్తాం. మిగతా వాళ్ళకి ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు ఉంటే ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి అందజేస్తాం. ఎక్కడైతే నీళ్లు, కరెంటు, సాగునీళ్లు ఇవ్వకుండా ప్రయత్నం చేస్తున్నారో, మిగతా వాళ్ళని బెదిరిస్తున్నారో ఖచ్చితంగా రైతాంగం మొత్తం కూడా ఆ అధికారులను ఖచ్చితంగా అడుగుతాం. ఇవ్వకపోతే నిలదీస్తాం. వాళ్ళకి కావాలని చెప్పేసి అలా కాంగ్రెస్ పార్టీ నాయకులు నీళ్లు ఇవ్వకుండా ప్రయత్నం చేస్తున్నారు, కరెంట్ ఇవ్వకుండా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మేము అడుగు అడుగుతున్నాం. మీకు తెలివి ఉంటే ప్రజలకు సేవ చేయాలని అనుకుంటే మా యొక్క తపాసుపల్లి నింపండి, మా యొక్క చెరువులను నింపండి, మా కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇవ్వండి, మా మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా చేయండి. ఏదో మాయ చేసి మా దగ్గర నుంచి ఒక్కరో ఇద్దరినో తీసుకోపోదాని చెప్పి ప్రయత్నం చేస్తే ప్రజలు నచ్చరు, మెచ్చరు. ఖచ్చితంగా చేర్యాల అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నాం. చివరిగా మీ అందరికీ ఒకటే మాట, ఇవాళ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత వచ్చిన సందర్భంలో అసెంబ్లీలో కూడా మీరు చూశారు, చేర్యాల రెవెన్యూ డివిజన్ ఏ విధంగా ఇబ్బందులు పడుతుంది. వెంటనే చేయాలని ముఖ్యమంత్రి గారికి లెటర్ ఇచ్చినా, రెవెన్యూ మంత్రి గారికి లెటర్ ఇచ్చినా, కోమటిరెడ్డి వేణు వెంకటరెడ్డి గారికి ఇచ్చినా, అసెంబ్లీలోనే గట్టిగా ప్రస్తావించిన. కాబట్టి ఖచ్చితంగా చేర్యాల రెవెన్యూ డివిజన్ ఇవ్వాలి. చేర్యాల రెవెన్యూ డివిజన్ ఇచ్చి ఇక్కడున్న బాధలను వెంటనే తీర్చాలని చెప్పేసి మీ ద్వారా కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నా, అధికారులను కోరుతా ఉన్నా. కాబట్టి చివరిగా ఈ యొక్క చేర్యాల సమగ్ర అభివృద్ధి కోసం కలిసి రావాలి తప్ప బెదిరింపులు కానీ, మీ ఇష్టం వచ్చినట్టు ప్రారంభోత్సవాలు కానీ, ఎవరైనా ప్రారంభోత్సవాలకు సహకరిస్తే అధికారులు మొత్తం కూడా వాళ్ళకు వాళ్ళే శిక్షించబడతారు. ఎందుకంటే ప్రోటోకాల్ ప్రకారమే చేయాలి కాబట్టి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళే కొబ్బరికాయలు కొట్టుకుంటే చెల్లదు కాక చెల్లదని చెప్పేసి మీ ద్వారా వారికి తెలియజేస్తున్నా. జై తెలంగాణ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.